Kakinada జిల్లా శంఖవరం మండలం అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారి సన్నిధిలో సామూహిక వరలక్ష్మీ వ్రతాలు. రాష్ట్రంలోనే తెలుగు ప్రజల ఆరాధ్య దైవంగా పూజలు అందుకుంటున్న శ్రీ శ్రీ అన్నవరం వీర వెంకట సత్యనారాయణ స్వామివారి సన్నిధిలో శ్రావణమాసం ఆఖరి శుక్రవారం కావడంతో దేవస్థానం ఈవో ప్రతి సంవత్సరం నిర్వహించే సామూహిక వరలక్ష్మి వ్రతాలను ఈ వారం జరిగే విధంగా పలు ప్రసారమాధ్యమాలలో సేవకుల ద్వారా వరలక్ష్మీ వ్రతాల విశిష్టతను వివరించి ఎక్కువ మంది భక్తులు వచ్చే విధంగా ఏర్పాట్లు చేశారు. స్వామివారి సన్నిధిలో వరలక్ష్మి వ్రతానికి వచ్చే భక్తులు పువ్వులు, పండ్లు, కొబ్బరికాయలు తెచ్చుకుంటే చాలని, మిగిలిన పూజ సామాగ్రి, రాగి రూపు, జాకెట్ ముక్క, ప్రసాదము, పూజ సామాగ్రి దేవస్థానం సిబ్బంది భక్తులకు ఇచ్చారు. వర్షాన్ని కూడా లెక్కచేయకుండా వరలక్ష్మి వ్రతము ఆచరించుటకు భక్తులు అధిక సంఖ్యలో వచ్చారు. భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా పీఆర్ఓ విభాగము ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ చేశారు. ఈ కార్యక్రమంలో A E O Damerla Krishnarao, P R O Ganapathi, superintendent I V Ramarao, Lakshminarayana దేవస్థానం సిబ్బంది పాల్గొన్నారు.
చిన్నప్పుడు ఆయన ద్వారా వచ్చామండి. ఆయన అన్ని చూపించారండి. చాలా ఆనందంగా ఉందండి. నమస్కారం.
జై సత్యనారాయణ. మేము ప్రతిభ ప్రత్తిపాడు నుంచి వచ్చామండి. ప్రత్తిపాడు గ్రామం నుంచి వచ్చామండి. మాకు ఈ యొక్క కార్యక్రమం గురించి నల్లమిల్లి కృష్ణబాబు గారు మాకు ఇవన్నీ వివరించారండి. మేము చాలా సంతోషంగా ఈ వ్రతాన్ని అంతా జరుపుకున్నామండి. ప్రతి సంవత్సరం కూడా మేము ఈ వ్రతానికి వస్తున్నామండి. అందరినీ కూడా ఆహ్వానించి అందరినీ కూడా సేవకు రమ్మని ఆయన చాలా బాగా పిలుస్తున్నారండి. ఆయన అందరూ అందరూ కూడా అందరూ చల్లగా చూడాలని దేవుడు. జై సత్యనారాయణ.
వెంకటేశ్వర భక్త బృందం నుంచి వచ్చాము.
జై సత్యదేవా, జై జై సత్యదేవా. నా పేరు నల్లమిల్లి కృష్ణబాబు అండి. సత్యదీక్ష ప్రసారకర్తని. అన్నవరం దేవస్థానం వారు ప్రతి సంవత్సరం చేస్తారండి వరలక్ష్మీదేవి వ్రతాలు. అంటే మహిళలకు ఎంతో అదృష్టమైంది ఈ కార్యక్రమం. ఇది ప్రతి మహిళ కూడా చాలా సంతోషపడ్డారండి. ప్రతి గ్రామం నుండి వచ్చారండి. ఇరిపాక, పెదనపల్లి, చిల్లంగి, వేలంక, ఇంకా గ్రామాలు చాలా, మామిడి, ధర్మవరం, రాసపల్లి, కిర్లంపూడి, చిల్లంగి, వేరు వేల గ్రామం మహిళలు కూడా వచ్చారండి. భక్తులు కూడా దేవస్థానం అన్ని ఏర్పాటు చేసిందండి. మహిళలకి లేదనుకున్నానే అంచనా అయితే నా నా అంచనా నాలుగు వేల రెండు వందలు అనుకున్నాను, ఆరు వేలు కూడా వచ్చేసినట్టు ఉందండి. ప్రతి మండపం కూడా మూడేసి రౌండ్లు కూడా తిరిగండి. భక్తి మహిళా భక్తులు వాళ్ళు కూడా శ్రద్ధపడ్డారండి. జై సత్యదేవా, జై జై సత్యదేవా.